Hello everyone, welcome to Square Talks. నా పేరు ఆశ్రిత. ఈరోజు ఉన్నారు మనతో సైకాలజిస్ట్ శివచందన గారు. Hello madam.
Hello Ashritha.
So ఈరోజు టాపిక్ వచ్చేసి body shaming. Body shaming సొసైటీలో చాలా జరుగుతూ ఉంటుంది. లైక్ బేస్డ్ ఆన్ ఎస్పెషల్లీ ఇండియాలో అయితే స్కిన్ కలర్, మీరు చాలా డార్క్ ఉన్నారు లేకపోతే ఫేర్ ఉన్నారు అనేసి చాలా body shaming జరుగుతూ ఉంటుంది. As well as weight and height, మీరు లావుగా ఉన్నారు, పొట్టిగా ఉన్నారు, చాలా ఇలా కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో నా క్వశ్చన్ ఏంటంటే body shaming అసలు ఎందుకు జరుగుతుంది? అంటే do people body shame with a feeling of inferiority or jealousy అలా ఏమైనా ఉంటుందా?
హ్మ్. ఫస్ట్ body shaming అంటే ఏంటి మనం తెలుసుకుందాం. బాడీయే కాదు, ఏదైనా షేమింగ్ అంటే ఏంటంటే, ఒక ఇష్యూ రిలేటెడ్ ఒక పర్సన్‌ని వాళ్ళు బాధపడేలా మాట్లాడటం అనమాట. అంటే వాళ్ళని తక్కువ చేస్తూ మా మాట్లాడటాన్ని షేమింగ్ అంటారు.
హుహు.
ఈ షేమింగ్ చాలా రకాలుగా ఉంటుంది. body shaming ఉంటుంది. ఆహ్, సైకలాజికల్ షేమింగ్ ఉంటుంది. ఇంటలెక్చువల్ షేమింగ్ ఉంటుంది. ఫస్ట్ ఏమన్నారు ఫెయిర్‌నెస్ లేదా ఆహ్, ఒక స్టాండర్డ్ ముందసలు వీళ్ళకెలా ఉంటుందంటే, ఒక బెంచ్ మార్క్ వీళ్ళు ఏర్పరచుకుంటారనమాట. ఎవరైతే body shaming చేస్తున్నారో వాళ్ళు వాళ్ళ మనసులో ఒక బెంచ్ మార్క్ పెట్టుకుంటారు.
హుహు.
ఇలా ఉండాలి అని ఒకటనుకుంటారు. అది స్టాండర్డైజ్ చేసుకుంటారు. అలా లేనప్పుడు ఏంటంటే, వాళ్ళేదో నే ఉండాల్సిన దానికన్నా తక్కువున్నారు.
Basically people will set a benchmark and దానికన్నా మనం ఇటు అటు అయినా they will start to judge you.
అయినప్పుడు వాళ్ళేంటంటే, వాళ్ళ ఒపీనియన్‌ని ఎక్స్‌ప్రెస్ చేయటంలో ఒక bad way actually body shaming అనేది. దీన్ని ఎంచుకుంటారనమాట. ఇది ఎందుకొస్తుంది అంటే, వాళ్ళ లోపలున్న ఇన్‌సెక్యూరిటీస్ వల్లొస్తుంది.
హుహు.
అండ్ ఆ ఇన్‌సెక్యూరిటీస్ కూడా కొన్నిసార్లు ఏంటంటే, యాక్చువల్లీ body shaming చేసే వాళ్ళందరూ పర్ఫెక్ట్‌గా ఉంటారా మరి? ఎదుటి వాళ్ళని పాయింట్ ఔట్ చేస్తున్నారు కదా! కొన్నిసార్లు ఏమవుతుందంటే, వాళ్ళల్లో ఉన్న ఇన్ఫీరియారిటీ వల్ల వాళ్ళని వాళ్ళు ఏమనుకోలేరు కదా!
హుహు.
ఇప్పుడు వాళ్ళు వెయిట్ గెయిన్ అవుతున్నారు. ఫర్ సపోజ్ వాళ్ళు పొట్టిగా ఉన్నారు. వాళ్ళని వాళ్ళు అనుకోలేరు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? వేరే వాళ్ళ మీద ప్రొజెక్ట్ చేయడం ద్వారా వీళ్ళు ఒక నేను కూడా నార్మల్, నాలాగే వీళ్ళు కూడా ఉన్నారు. సో, నాలాగే ఇంకొకళ్ళు కూడా ఉన్నారన్నప్పుడు ఏంటంటే, వీళ్ళకి సైకలాజికల్ సెక్యూరిటీ దొరుకుతుంది. సో, దానికోసం వీళ్ళేం చేస్తారు? కావాలని వీళ్ళ దగ్గరలో ఎవరో ఉంటారు. వాళ్ళలో కొంచెం ఓకే వీళ్ళని అనొచ్చు అనుకున్నప్పుడు వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉంటారనమాట. బేసిక్‌గా ఎదుటి వాళ్ళని కించపరచడం అనేది మనకున్న ఏ వ్యక్తి అయితే చేస్తున్నారో ఆ వ్యక్తికున్న ఇన్‌సెక్యూరిటీ నుండి డెవలప్ అవుతుంది.
ఓకే. ఇంకోటి ఏంటంటే ఆహ్, చాలామంది లైక్ జెలసీ ఫీలింగ్ తోటి కూడా body shaming చేస్తూ ఉంటారు.
హ్మ్.
లైక్ నేను చాలా సన్నగా ఉన్నా అంటే ఎదుటి వ్యక్తి చాలా సన్నగా ఉంటే and you have some weight that you want to lose. అప్పుడు కూడా లైక్ నువ్వు చాలా సన్నగా ఉన్నావు అని అనడం. You want that quality కానీ ఎదుటివాడిని లైక్ కింద కింద చూపియడం.
హ్మ్.
అలా కూడా జరుగుతూ ఉంటుంది. ఆహ్, సో, not just inferiority కానీ జెలసీతో కూడా బాడీ షేమింగ్ జరుగుతుందా అనేసి నా క్వెషన్.
జెలసీ కూడా ఏంటంటే ఒక ఫార్మ్ ఆఫ్ ఇన్ఫీరియారిటీ. ఇన్ఫీరియారిటీ గాని, సుపీరియారిటీ కాంప్లెక్స్ కానీ ఇవన్నీ ఏంటంటే బ్యాలెన్స్‌డ్‌గా లేకపోవటం వల్ల డెవలప్ అవుతాయి. సుపీరియారిటీ కాంప్లెక్స్ చూయించే వాళ్ళకి కూడా ఇంటర్నల్‌గా ఉన్నది ఇన్ఫీరియారిటీనే.
ఓకే.
దాన్ని కప్పిపుచ్చుకోవడానికి వీళ్ళేం చేస్తారంటే లేని సుపీరియారిటీని తెచ్చిపెట్టుకుంటారు. మీరు నిజంగా చూడండి.
సో, ఒక ఫేక్ కాన్ఫిడెన్స్.
హ్మ్. ఒక ఫేక్ కాన్ఫిడెన్స్‌ని ఎ చూపిస్తుంటారనమాట.
హ్మ్.
నిజంగా మీరు అబ్జర్వ్ చేస్తే ఎవరైతే నిజంగా ఒక విషయంలో క్వాలిటీ ఉండి వాళ్ళకి నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, వాళ్ళు చాలా స్టేబుల్‌గా ఉంటారు. అడిగితే తప్ప, అడిగినా కూడా అక్కడ నీడ్ ఉంది అనుకుంటే తప్ప వాళ్ళ ఒపీనియన్ గానీ, సలహాలు గానీ ఇవ్వరసలు.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేస్తే ఒకసారి తెలుస్తుంది. ఎవరైతే వాళ్ళు అనుకున్నట్టుగా వాళ్ళు లేరని ఫీల్ అవుతుంటారో వాళ్ళేం చేస్తారంటే ఎయిదర్ ఇన్ఫీరియర్‌గా బాధపడుతూ ఉంటారు. లేదా నేనున్నాను అని చూపించుకోవడానికి సుపీరియారిటీ కాంప్లెక్స్‌ని ఎక్స్‌ప్రెస్ చేస్తూ ఉంటారనమాట. వీళ్ళల్లో మోస్ట్‌లీ ఏముంటుందంటే ఎదుటి వాళ్ళని నేను ఇట్లా సజెస్ట్ చేయడం ద్వారా వాళ్ళని కంట్రోల్ చేయొచ్చు. కంట్రోలింగ్ యాటిట్యూడ్ ఉంటుంది. సో, వాళ్ళకేదో తెలీదు. నాకు చాలా తెలుసు. నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను అన్న ఒక ఫీలింగ్ ఉంటుందన్నమాట వాళ్ళలో. దీని నుంచి body shaming అనేది ఉంటుంది.
ఓకే. సో, ఇప్పుడు మనము బాడీ షేమింగ్ ఎందుకు చేస్తారు అని కొంచెం తెలుసుకున్నాము. ఇప్పుడు దాని ఎఫెక్ట్స్ చూద్దాము. So, body shaming self esteem లేకపోతే ఒక వ్యక్తి కాన్ఫిడెన్స్‌ని ఎలా ఎఫెక్ట్ చేస్తుంది మ్యామ్?
దీని ఎఫెక్ట్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలంటే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎవరు చేస్తున్నారు అనేది ఇక్కడ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు సపోజ్ ఒకళ్ళని బాడీ షేమ్ ఇప్పుడు నన్ను ఒకళ్ళు body shaming చేశారు. ఏదో అన్నారు. ఇప్పుడు దారిలో వెళ్తుంటే ఎవరో మాట్లాడిన దానికంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళు నన్ను body shaming చేశారు. లేదా ఇంటలెక్చువల్ షేమింగ్ చేశారు.
హ్మ్.
లేదా సైకలాజికల్ షేమింగ్. ఇలా జరిగినప్పుడు ఏంటంటే మనకి తెలిసిన వాళ్ళు అన్నప్పుడు మనం దాన్ని ఎక్కువ సీరియస్‌గా తీసుకుంటాం ఫస్ట్. ఎందుకంటే బ ఆ!
Because ఒక ఎమోషనల్ బాండ్ ఉంటుంది.
ఒక బాండ్ ఉంటుంది. అండ్ మనకు తెలియకుండానే ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళతో ఒక అథారిటీ యాక్సెప్ట్ చేస్తాం.
ఓకే.
వాళ్ళకి మన గురించి కొంత తెలుసు.
హ్మ్.
సో, వాళ్ళు చెప్పారు అంటే ఏదో తప్పు జరిగింది నాలో. నిజంగా తప్పు ఉందా? వాళ్ళేదో కరెక్ట్ చేయడానికి చెప్పారా? ఇంటెన్షన్ ఏంటి? అవన్నీ తర్వాత. ముందు మనకి తెలిసిన వాళ్ళు చేస్తున్నప్పుడు ఏంటంటే మనం కొంత కాన్షియస్ అవుతాం.
వీళ్ళు మనల్ని రోజు చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నాము, ఇక్కడ వర్క్ చేస్తున్నాం. స్క్వేర్ టాక్స్ టీమ్‌లో ఎవరన్నా మనకేమన్నా ఒకటి అన్నారు. అప్పుడు వెంటనే ఏమవుతాము? అది నిజమయ్యే అవకాశం ఉంది గదా! అన్న థాట్ ఫస్ట్ వస్తుంది.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు చూస్తున్నారు. ఏం జరుగుతుంది అనేది రోజు చూస్తున్నారు.
హ్మ్.
చూస్తున్నప్పుడు వాళ్ళు జెలసీతో చెప్పే అవకాశం ఎంతుందో, జెన్యూన్‌గా వాళ్ళ కన్సర్న్‌తో చెప్పే అవకాశం గూడా అంతే ఉంది. సో, ఫస్ట్ ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు ఆ మాట మా ఏదన్నా అన్నప్పుడు దాన్ని నమ్ముతాము. నమ్మినప్పుడు ఏంటంటే కొంత ఇన్ఫీరియర్ డౌన్ అవుతారు ఎవరైనా కూడా. వాళ్ళ ఎమోషన్స్ కొంత ఇబ్బందవుతుంది. అండ్ ఇంకొకటి ఏమవుతుందంటే ఒకవేళ వాళ్ళు అన్నది కరెక్ట్ అని మనకు అర్థమైంది. ఫస్ట్ వాళ్ళన్నారు అన్నది ఆహ్, మనం కొంత వాల్యూ ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఏంటంటే మన కాన్ఫిడెన్స్ తగ్గుతుంది. లో సెల్ఫ్ ఆహ్, మనం ఇంక వెంటనే చెక్ చేసుకుంటామనమాట. ఇట్లా అన్నారు గదా! సో, ఇది కరెక్టా? కాదా? డౌట్ వస్తుంది గదా! ఆ డౌట్‌ని క్రాస్ చెక్ చేసుకుంటాం. క్రాస్ చెక్ చేసుకునే ఇంటెన్షన్ ఎలా ఉంటుందంటే ఇక్కడ, ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక అమ్మాయి ఉంది. తనని ఎవరో కామెంట్ చేశారు. లావయ్యావు అని. సో, వెంటనే తను ఏం చేస్తుంది? ఎవరన్నారు ఫస్ట్? ఎవరు కొంత ఎవరో వాల్యుబుల్ కొంత తన ఫ్రెండ్స్ అన్నారు. రోజు క్లాస్‌మేట్స్ అన్నారు.
హ్మ్.
లావయ్యావని. అప్పుడు తను ఏం చేస్తుంది ఫస్ట్? ఇంటికి వెళ్ళగానే చూసుకుంటుంది. నేను నిజంగా లావయ్యానా? వాళ్ళు ఊరికే అన్నారా? ఆ డ్రెస్‌తో ఆ డ్రెస్‌లో నేను లావుగా ఉన్నానా?
ఓకే.
అనేది చూసుకుంటుంది. తర్వాత ఏం చేస్తుంది నెక్స్ట్ డే? నువ్వు ఇంకో డ్రెస్‌లో కూడా నేను లావై కనిపిస్తున్నానా? అని చెక్ చేసుకుంటారనమాట. ఈ చెక్ చేసుకోవడంలో మోస్ట్ ఆఫ్ the సిట్యుయేషన్స్‌లో ఏమవుతుందంటే ప్రీ ఆక్యుపైడ్ మైండ్‌తో చెక్ చేసుకుంటారు. అంటే ఎలా అంటే వాళ్ళన్నారు.
ఓకే.
వాళ్ళ మీద ఒక గౌరవం ఉంది మనకి. అన్న వాళ్ళు గౌరవించే వాళ్ళు అన్నప్పుడు నిజంగానే ఇది జరిగిందేమో! మ అంటే వాళ్ళు నిజంగా వర్తియా కాదా అనేది సెకండరీ. మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తున్నాం కాబట్టి, ఒక పొజిషన్ మనం ఇచ్చాం కాబట్టి మన మనసులో, వాళ్ళు జెన్యూన్‌గానే అన్నారు అన్న ఫీలింగ్‌లో వీళ్ళుంటారు.
ఓకే.
ఎవరైతే గురయ్యారో వాళ్ళుంటారనమాట. సో, వాళ్ళు ఎమోషనల్‌గా డిస్టర్బ్ అవుతారు. మోస్ట్ ఆఫ్ the కేసెస్‌లో ఇక్కడ ఏమవుతుందంటే వీళ్ళకి ఒక బెంచ్ మార్క్ ఉంటుంది. నేను ఇలా ఉండాలి. లేదా నేను ఇలా ఉన్నాను అని ఒక బెంచ్ మార్క్ ఉంటుంది. ఆ బెంచ్ మార్క్ అది కొలాప్స్ అవుతుందనమాట. వీళ్ళు ఇట్లా కామెంట్ చేసినప్పుడు. సో, నేను ఇన్నాళ్ళు ఊహించుకున్నది నేను కాదు. వేరే ఏదో నేను అది వేరే వాళ్ళు ఐడెంటిఫై చేసి నాకు చెప్పారు.
ఒక సెల్ఫ్ ఐడెంటిటీని కోల్పోవడం జరుగుతుంది.
హ్మ్. సెల్ఫ్ ఐడెంటిటీ కోల్పోతాం. హ్మ్.
ఓకే.
కోల్పోవడం జరుగుతుంది. ఎగ్జాక్ట్‌లీ. అప్పుడు వెంటనే ఏమవుతుందంటే వాళ్ళు సాడ్‌నెస్‌కి గురవుతారు. అంటే ఇన్ని రోజులు నేను అనుకున్నది నేను కాదు. ఈరోజు నేను కొత్తగా తెలిసింది. ఇంక ఇలాంటివి ఎన్నున్నాయో నాలో. సో, మిగతా అన్ని విషయాల్లో కూడా వాళ్ళు చెక్ చేసుకోవడం స్టార్ట్ చేస్తారు.
డౌట్ మొదలు.
దానివల్ల ఏమవుతుందంటే ఎమోషనల్‌గా వీళ్ళు డిస్టర్బెన్స్‌కి లోనవుతారు. ఎమోషనల్‌గా బ్యాలెన్స్ కోల్పోతారు.
అండ్ ఇంకొకటేంటంటే ఎస్పెషల్లీ వెయిట్ విషయంలో కామెంట్ చేసినప్పుడు ఈటింగ్ డిజార్డర్స్ అనేవి అబ్జర్వ్ చేస్తుంటామనమాట.
ఓకే.
ఏ ఈటింగ్ డిజా
సో, మీరు ఈటింగ్ డిసార్డర్స్ అంటే ఆహ్, లైక్ చాలా తక్కువ తినడం యా లేకపోతే ఓవర్ ఈటింగ్ అన్నట్టు ఉంటాయి కదా!
హ్మ్.
సో, దాని గురించి కొంచెం ఒక డీటెయిల్‌గా different types of D eating disorders గురించి ఒకసారి చెప్తారా?
హ్మ్. okay. ఈటింగ్ డిజార్డర్స్ ఏంటంటే త్రీ టైప్స్ ఉంటాయి.
ఓకే.
ఆహ్, వే ఒక టైప్‌లో ఏంటంటే వీళ్ళు అస్సలు తినరు. వెంటనే వీళ్ళు కాన్షియస్ అయిపోయి అస్సలు తినడం మానేస్తారనమాట.
ఓకే.
అసలు తినకుండా ఉంటారు. ఇంకొక దాంట్లో ఏంటి, ఇట్లా ఉన్నాను అనే భయంతో వీళ్ళేం చేస్తారు, వీళ్ళకి తినకూడదనే ఉంటుంది. కానీ కంట్రోల్ చేసుకునే క్రమంలో ఏం చేస్తారు, ఎక్కువ ఎక్కువ తినేస్తారు. అండ్ ఇంకొకటేంటంటే ఆహ్, ఇది రేర్ సిట్యుయేషన్‌లో జరుగుతుంది. ఈ సాడ్‌నెస్‌తో తింటారు. ఇఫ్ సపో ఆహ్, ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక అమ్మాయి యాక్చువల్లీ వాళ్ళ ఒక సిట్యుయేషన్‌లో వాళ్ళ మదర్ ఆ అమ్మాయిని కామెంట్ చేశారనమాట. "నువ్వు చాలా వెయిట్ గెయిన్ అయ్యావు ఈ మధ్య కాలంలో" అని కామెంట్ చేస్తే, తను వెంటనే ఏం చేసింది, వెయిట్ తగ్గాలి. సో, మదర్ చెప్పారు అంటే అది అబద్ధం కాదు కదా! కన్సర్న్‌తోనే చెప్తారని అనుకుంటారు కదా! అనుకోని తనేం చేసింది, నేను తగ్గాలని ప్లాన్ వేసుకొని వెంటనే అనమాట తినడం ఆపేసింది.
ఓకే.
తినటం ఆపేస్తే అక్కడ ఏమైంది? తినటం ఆపేస్తే ఆకలి ఆగదు కదా!
హ్మ్.
వెంటనే మార్నింగ్ టైమ్ అంతా తను కంట్రోల్‌లో ఉంది. బాగా కంట్రోల్ చేసుకుంది. తినలేదు. నైట్ అర్ధరాత్రి పన్నెండుకి ఆకలేసింది.
హ్మ్.
ఆకలేసి వెంటనే అప్పుడు మరి ఫుడ్ దొరకదు గదా!
హ్మ్.
ఇప్పుడు వెంటనే ఏం పెట్టుకుంది, ఇన్‌స్టంట్ వెంటనే వచ్చేసేదేంటి బిర్యానీ. లేదా ఏదన్నా packed Items, packed items కానీ ఆ టైంలో availability ఉండేవి ఆన్‌లైన్‌లో ఆర్డర్ పెట్టుకొని తినేసింది.
snacks. ఆ! Processed foods.
ఇలా షేమింగ్‌కి గురైనప్పుడు వీళ్ళు ఏమవుతదంటే, వాళ్ళు అది కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు ఫస్ట్. ఈ కంట్రోల్ చేసుకునే క్రమంలో ఎస్పెషల్లీ ఫుడ్ రిలేటెడ్ కానీ, బాడీ రిలేటెడ్ కానీ జరిగినప్పుడు ఏంటంటే, దాన్ని వీళ్ళు బాడీ వెంటనే యాక్సెప్ట్ చేయదు. సడెన్ చేంజ్ ఎప్పుడు కూడా బాడీ తీసుకోదనమాట. అలా అయినప్పుడు వెంటనే వీళ్ళు క అప్పటిదాకా కంట్రోల్‌లో పెట్టింది ఒక్కసారిగా ఉధృతితో బయటికొస్తుంది. సో, ఎక్కువ ఇంటేక్ ఉంటుంది.
Okay.
అప్పుడు వెంటనే తర్వాత ఏమైంది, నేను తినేసాను, నేను తినేసాను. నేను చేయలేకపోయాను. అదొక సైకిల్‌లాగా అవుతుందనమాట.
ఓకే.
అలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటివి జరుగుతుంటాయి.
ఓకే. సో, మీరు చెప్పినట్టు ఆహ్, ఫ్యామిలీ మన క్లోజ్ ఉన్నవాళ్ళు ఫ్యామిలీ ఆర్ ఫ్రెండ్స్ చేస్తే ఆహ్, చాలా ఎఫెక్ట్ ఎక్కువుంటుంది.
హ్మ్.
అండ్ సొసైటల్ బయట వాళ్ళు body shaming చేసినప్పుడు ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
హ్మ్.
లైక్ మనకి maybe you don't like that person or మనకి ఆల్రెడీ చాలా డిస్టెన్స్ are rift ఉంది ఆ వ్యక్తితో.
హ్మ్. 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 హ్మ్.
ఆ వ్యక్తి కామెంట్ చేసినప్పుడు లేకపోతే తెలియని ఒక రాండమ్ స్ట్రేంజర్స్ అలా కామెంట్ చేసినప్పుడు ఎఫెక్ట్ ఎంతుంటుంది అండ్ ఎలా ఉంటుంది?
ఫస్ట్ రాండమ్ చూద్దాం.
ఓకే.
రాండమ్ పర్సన్ కామెంట్ చేసినప్పుడు ఏంటంటే, ఒక న్యూట్రల్ పర్సన్ కామెంట్ చేసినప్పుడు ఒ- కొంత కాన్షియస్ అవుతారు ముందు. ఓకే. వీళ్ళిలా అన్నారు. మేబీ నేను ఇలా అయ్యుండొచ్చా? కాదా? అన్న ఒక ఒక డౌట్ వస్తుందనమాట. సో, అక్కడితో కొంత కొన్ని రోజులు కొంత డిస్కంఫర్ట్ ఉంటుంది. ట్రై చేస్తారు. లేదు తర్వాత వాళ్ళ పనుల్లో వాళ్ళు పడిపోతారు. నార్మల్ అయిపోతారు. అలా కాకుండా ఆహ్, ఒక మన కొంత ఎమోషనల్ డిస్టర్బెన్స్ ఉన్న పర్సన్ అన్నారు మనతో.
హ్మ్.
అలాంటి వాళ్ళు అన్నప్పుడు ఏంటంటే వీళ్ళు ఒకటి ఎయిదర్ వీళ్ళు నా మీద జెలసీతో కావాలని అన్నారు అనైనా అనుకుంటారు. లేదా వీళ్ళు నేను బావుండటాన్ని తట్టుకోలేక అంటున్నారు వాళ్ళు అని అన్న ఫీలింగ్ అయినా ఉంటుంది. బట్ బాగా క్లోజ్ ఉన్నవాళ్ళు, మనకి ఎవరి మీదైతే పాజిటివ్ ఫీలింగ్ ఉందో వాళ్ళన్నప్పుడు బాగా నెగెటివ్ ఇంపాక్ట్ వస్తుందనమాట. ఎస్పెషల్లీ పేరెంట్స్. పేరెంట్స్ అన్నప్పుడు ఏంటంటే ఆహ్, మోస్ట్‌లీ ఏ పిల్లలకైనా, ఏ ఇండివిడ్యుయల్‌కైనా గూడా పేరెంట్స్ ఆర్ ఫ్యామిలీ మెంబర్స్ అనేవాళ్ళు ఒక ట్రస్ట్ ఏరియా అనమాట వాళ్ళ లైఫ్‌లో. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మనం వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. వీళ్ళ నుంచి మనకు కొంత సెక్యూరిటీ దొరుకుతుంది అన్న ఫీలింగ్‌లో ఉంటారు. అలాంటి వాళ్ళ నుండి నెగెటివ్ కామెంట్ వచ్చినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ ట్రస్ట్ బ్రేక్ అవుతుంది.
ఓకే.
సో ఏంటి? మమ్మీ నన్ను లేదా డ్యాడీ నన్ను ఇలా అంటమేంటి? కొన్నిసార్లు పేరెంట్సే కాదు. ఆహ్, ఒక సిట్యుయేషన్‌లో ఏంటంటే ఒక అమ్మాయి తనని వాళ్ళ రిలేటివ్ body shaming చేస్తున్నారు.
ఓకే.
రి గ్యాదరింగ్‌లో. గ్యాదరింగ్‌లో చేస్తున్నప్పుడు ఏంటంటే ఆహ్, తనని అన్నప్పుడు తను కౌంటర్ చేద్దామనుకుంది. వాళ్ళ మదర్ హోల్డ్ చేశారనమాట తనని. లేదు లేదు నువ్వు కొంచెం తగ్గి ఉండు. పెద్దవాళ్ళు కదా! అని చెప్పి హోల్డ్ చేసినప్పుడు ఏంటంటే తనకి తర్వాత ప్రాబ్లమ్ ఏమైందంటే, సో, నాకేమన్నా ఇష్యూ వస్తే మా పేరెంట్స్ ఫస్ట్ కన్సర్న్ వాళ్ళ రిలేటివ్స్‌తో వాళ్ళ సర్కిల్‌లో మంచి పేరు సంపాదించుకోవడమే గానీ, నా సెల్ఫ్ రెస్పెక్ట్ గానీ, నన్ను మాటలన్న వాళ్ళని ఎదురు ఆన్సర్ చేయటం వద్దు అని వీళ్ళు అనుకుంటున్నారు అనేది కమ్యూనికేట్ అవుతుందనమాట.
Okay. So, basically oh trust bond.
హ్మ్. Trust bond అనేది బ్రేక్ అవుతుంది. అండ్ ఇంకొకటేమనిపిస్తుందంటే వీళ్ళు ఆ సిట్యుయేషన్స్‌లో ఏమవుతుంది, చిన్న పిల్లలు ఎస్పెషల్లీ చిన్న పిల్లల మీద వీళ్ళు ఏదో కామెంట్ చేశారు. కొంతమంది బ్యాడ్‌గా వీళ్ళని హిట్ చేస్తూ ఉంటారు. హిప్స్ మీద కొట్టడం గానీ ఆహ్, అట్లా చేస్తూ ఉంటారనమాట. ఇట్లా లావయ్యావు, ఇటు చూడు వెయిట్ ఎలా పెరిగిపోయిందో అని కొట్టడము ఇట్లా చేస్తూ ఉంటారు. చేసినప్పుడు ఏంటంటే వీళ్ళు పేరెంట్స్ వైపు చూస్తారు. వీళ్ళు వీళ్ళ తరపున నిలబడతారా లేదా అని ట్రై చేస్తారనమాట. దొరకలేదు అన్నప్పుడు పిల్లలకి ఏం అర్థమవుతుందంటే, నేను పెద్దవాళ్ళు ఏదన్నా అంటే నేను టాలరేట్ చేయాలి.
సో, వాళ్ళు నన్ను అంటారు. వాళ్ళకి ఆ రైట్ ఉంది అన్నది వచ్చినప్పుడు ఏంటంటే, ఫ్యూచర్‌లో వీళ్ళు పెద్దయిన తర్వాత కూడా వీళ్ళని ఎవరన్నా వీళ్ళతో ప్రాపర్‌గా బిహేవ్ చేయనప్పుడు వీళ్ళ తరపున వీళ్ళు నిలబడలేరనమాట.
Basically they are learning to tolerate abuse.
ఆ! tolerate ఆ! అబ్యూస్‌ని టాలరేట్ చేయడం వీళ్ళకి అలవాటవుతుంది.
ఓకే.
వీళ్ళకి నిజంగా ఇష్యూ వచ్చినప్పుడు, నిజంగా వీళ్ళు మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వీళ్ళు మాట్లాడలేకపోతారు. తర్వాత తర్వాత వీళ్ళు ట్రై చేస్తారు, నేను మాట్లాడాలి అని. కానీ అది ప్రాపర్ వేలో కమ్యూనికేట్ చేయలేకపోతుంటారు. ఇలాంటి ఇష్యూస్ పెరుగుతుంటాయి. సో, ఫస్ట్ ఏంటంటే పేరెంట్స్ ఎప్పుడూ కూడా మీ పిల్లలు వేరే వాళ్ళు ముందు కామెంట్ చేస్తున్నప్పుడు మీరు మేమున్నాము అన్నది కమ్యూనికేట్ అయ్యేలాగా వీళ్ళ తరపున నిలబడాలి. నిలబడినప్పుడు ఏంటంటే వీళ్ళకి ఫర్దర్ డ్యామే డ్యామేజ్ అనేది జరగకుండా ఉంటుంది. ఒక త్రీ ఇయర్స్ కిడ్ తనని ఎవరో మాట్లా అన్నప్పుడు పేరెంట్ నిలబడలేదు. నువ్వు టాలరేట్ చేయి అని చెప్తున్నారు. సో, రెండోసారి ఏదైనా ఇష్యూ చెప్పాలి అంటే వీళ్ళు ఏమనుకుంటారు? నేను చెప్పినా నాది తప్పు, పెద్దవాళ్ళు అంటారు, నువ్వు టాలరేట్ చేయని చెప్తారని వీళ్ళు అనుకునే అవకాశం ఎక్కువ ఉందన్నమాట. నిజంగా అలా చెప్తారా లేదా తర్వాత ఏమవుతుంది అనేది సెకండరీ. కానీ వీళ్ళు అలా అనుకునే అవకాశం పెరుగుతుంది. సో, వెంటనే అడ్రస్ చేయాలి. పేరెంట్స్ ఉన్నప్పుడు మీ ఎదురుగా ఎవరైనా పిల్లలు లేదా రిలేటివ్సే, కొన్నిసార్లు గ్రాండ్ పేరెంట్స్ చేయొచ్చు. ఇలా చేస్తున్నప్పుడు ఏంటంటే వెంటనే దాన్ని ఆపమని చెప్పాలి. ప్రాపర్ వేలో దాన్ని అడ్రస్ చేయాలి. ఇప్పుడు వీళ్ళకి సెక్యూర్ ఫీలింగ్ కలుగుతుంది. ఫ్యూచర్‌లో వీళ్ళని ఎవరైనా ఏదైనా అన్నా వీళ్ళు టాలరేట్ చేయకుండా వాళ్ళ తరపున వాళ్ళు నిలబడటం నేర్చుకుంటారు ఫస్ట్. సో, ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
ఓకే. ఆహ్, లాస్ట్‌కి ఇప్పుడు men and women ఆహ్, both genders undergo body body shaming.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, ఆహ్, experience difference ఏమైనా ఉంటుందా ma'am? Like ఆహ్, different types of emotions or ఆహ్, experience basically జెండర్స్‌లో body shaming ఆహ్, ఎళ్తున్న పర్సన్ ఎలా ఉంటుంది?
హ్మ్. ఆహ్, యాక్చువల్లీ జెండర్ మనం మాట్లాడుకున్నప్పుడు మేల్‌తో కంపేర్ చేసుకుంటే ఫీమేల్ ఎక్కువగా బాడీ షేమింగ్‌కి గురవుతుంటారు.
ఓకే.
బట్ మేల్‌లో ఇంటెన్సిటీ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
యాక్చువల్లీ రెండు రెండు డిఫరెంట్ ఆస్పెక్ట్స్ అనమాట. ఫీమేల్‌ని ఎక్కువ మంది అంటారు.
హుహు.
మేల్‌ని ఒక్కళ్ళే లేదా ఇద్దరే అంటారు. బట్ అది రిపీటెడ్‌గా కంటిన్యూయస్‌గా అదొక అలవాటుగా జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో, ఇలా ఉంటుందన్నమాట. ఈ రిపీటెడ్‌గా అన్న ఒక రకమైన ఇబ్బంది వస్తుంది. ఫీమేల్‌ని బాడీ షేమింగ్ చేసేటప్పుడు యూజువల్‌గా ఏంటంటే వీళ్ళు ఓవర్ సైజ్ ఉన్న వాళ్ళని చేస్తారు. లేదా బాగా థిన్ ఉన్న వాళ్ళని చే జరుగుతూ ఉంటుంది. బట్ ఎక్కువ ఓవర్ సైజ్ మీద చేస్తారనమాట. బాగా వెయిట్ పెరిగిపోయావు, పెరుగుతున్నావు, ఇలా ఉంటుంది. ఈ బాయ్స్‌కి ఏంటంటే మేల్ ఎవరికైనా మాస్కులైన్ ఫీచర్స్ మీద చేస్తారు.
ఓకే.
ఇది ఎలా అంటే ఇప్పుడు ఫీమేల్ అన్నప్పుడు ఆ పర్టిక్యులర్ ఇష్యూ బాడీ మీద అంటున్నారు. మేల్ని ఎలా అంటారంటే, నువ్వు ఇలా ఉన్నావు కాబట్టి నీలో మాస్కులైన్ క్వాలిటీ లేదు.
Okay.
So వాళ్ళ జెండర్‌ని టార్గెట్ చేస్తూ అంటారనమాట.
ఓకే.
సో వాళ్ళకేంటంటే ఇన్ డెప్త్ అవుతుంది. వాళ్ళు చాలా డీప్‌గా ఫీల్ అవుతారు. ఇప్పుడు మేల్ యూజువల్‌గా మేల్ హైట్ ఎంత ఉంటుంది? ఒక స్టాండర్డ్ హైట్ ఫైవ్, ఫైవ్ అలా అనుకుందాం. దానికన్నా కొంతమంది తక్కువ ఉంటారు. చూడు అమ్మాయిలాగా నువ్వు తక్కువ ఉన్నావు. సో ఇక్కడ టార్గెట్ ఏమవుతుందంటే జెండర్‌తో కలిపి టార్గెట్ చేయడం వల్ల ఇంటెన్సిటీ అబ్బాయిల్లో చాలా ఎక్కువ ఉంటుంది, షేమింగ్‌కి గురయ్యే అబ్బాయిల్లో.
ఓకే.
ఫీమేల్ ఏంటంటే ఎక్- ఎక్కువ మంది అంటున్నప్పుడు సో ఇంతమంది నన్ను టార్గెట్ చేస్తున్నారు, ఒకళ్ళు కాదు, సో నాలోనే మిస్టేక్ ఉంది అన్నది ఎక్కువ ఫీల్ అవుతారనమాట. అండ్ ట్రాన్స్జెండర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు ఇవి రెండు అన్ అంటారు.
Okay.
వాళ్ళని. వాళ్ళని జెండర్ బేస్డ్‌గాను అంటారు. అండ్ ఎక్కువ మంది కూడా నంబర్ ఆఫ్ పీపుల్ కూడా అంటారు.
హ్మ్.
సో వాళ్ళ మీద ఇంకా ఎక్కువ ఉంటుంది. వాళ్ళు ఎక్కువ సూసైడ్స్ చేసుకుంటుంటారు body shaming చేసినప్పుడు. హ్మ్. బాగా అగ్రెసివ్‌గా రియాక్ట్ అవుతారు. అలా ఉంటుంది.
ఓకే. ఆహ్, సో చూసారు కదా! body shaming ఆహ్, సొసైటీ అయినా, ఫ్యామిలీ అయినా చాలామంది చేస్తూ ఉంటారు. అండ్ దీనివల్లే వచ్చే ఈటింగ్ డిసార్డర్స్ అయినా ఆర్ ఆహ్, సెల్ఫ్ ఎస్టీమ్లో అయిపోవడం చాలా ఎక్కువుంటుంది. ఎఫెక్ట్ ఒక వ్యక్తి పైన చాలా డీప్‌గా ఉంటుంది. And men and women both undergo ఆహ్, extreme levels of body shaming. ఆహ్, మేల్స్‌కైతే చాలా జెండర్‌ని బేస్‌గా ఆహ్, body shaming చేస్తూ ఉంటారు. అండ్ ఫీమేల్స్‌కి overall as a society ఆహ్, వెయిట్ అయినా ఆహ్, or fairness, colour, skin colour బట్టి అయినా చాలా జరుగుతూ ఉంటుంది. ఆహ్, so basically please don't body shame. It's not a good thing. ఆహ్, కానీ be aware of the people around you and learn to respect yourself and the bodies and personalities and the people around you. Learn to value personalities, not bodies. That's it. Thank you. మళ్ళీ కలుద్దాం.